బలూచిస్తానే కాదు, సింధువేష్ కూడా. చెరపకురా చెడేవు అన్నారు పెద్దలు. ఎందుకంటే ఎవరినైనా మనం నాశనం చేయాలని చూస్తే మనమే నాశనానికి గురవుతాం. ఈ నానుడిని ఎప్పుడో పెద్దలు చెప్పేశారు. ప్రస్తుతం ఇది అచ్చంగా పాకిస్తాన్కి వర్తిస్తుంది. ఆ దేశం ఇప్పుడు అతలాకుతలం అయిపోతుంది. బెలూచిస్తాన్ తర్వాత ఇంకో దేశం కూడా ఏర్పాటు అవ్వాలని పాకిస్తాన్ నుంచి ఉద్యమం తయారైంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అల్లకల్లోలంగా మారుతుంది. ఏం చేయాలో తెలియక అక్కడ ప్రజలందరూ కూడా పాకిస్తాన్ వైపు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్లో మరో ప్రాంతంలో వేర్పాటువాదం ప్రారంభమైంది. సింధు ప్రాంత ప్రజలంతా తమను సింధు వేషగా గుర్తించాలని, ప్రత్యేక దేశంగా చేయాలని ఉద్యమాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. సింధు రాష్ట్రంలో హోంమంత్రి ఇంటికి ప్రజలు నిప్పు పెట్టారు. ఆ రాష్ట్రంలో ఓ స్కూల్ బస్సుపై డ్రోన్ దాడి జరిగింది. పిల్లలు చనిపోయారు. దీంతో ప్రజల్లో అలజడి రేగింది. పనికి మాలిన ప్రభుత్వం అని విరుచుకుపడుతూ ప్రజలు హోంమంత్రి ఇంటికి నిప్పు పెట్టారు. ఈ గొడవలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో నీటి కొరత పెరిగిపోతుంది. పాకిస్తాన్ ప్రజల్లో అసహనం పెరుగుతుంది. సింధు ప్రాంతంలో అంతర్గత సంక్షోభం పెరిగిపోయింది. నీటి కొరత కారణంగా సింధులోని ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసన చేపట్టారు. ఈ నిరసనలు కొన్ని చోట్ల హింసాత్మకంగా మారాయి. ప్రభుత్వ కార్యాలయాలు, అధికారుల ఇళ్లపై దాడులు జరిగాయి. ఈ కోపానికి తోడు పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాద దాడులు కూడా సమస్యగా మారాయి. నిరసనకారులు పాకిస్తాన్ పోలీసులపై కాల్పులు కూడా జరిపారు. సింధు ప్రాంతంలో సింధు దేశ ఉద్యమం ఊపందుకుంటుంది. సింధును పాకిస్తాన్ నుండి వేరు చేసి స్వతంత్ర దేశంగా ప్రకటించాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. నీటి కొరత, ఆర్థిక అసమానతలు మరియు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి అంశాలు ఈ ఉద్యమానికి ఊతమిస్తున్నాయి. ఇప్పటికే బలూచిస్తాన్ ప్రాంతం కూడా ప్రత్యేక దేశంగా ప్రకటించుకుంది. అక్కడికి పాకిస్తాన్ సైన్యం చేరుకోలేకపోతుంది. ఇప్పుడు సింధులోని అసంతృప్తి పాకిస్తాన్లోని అంతరుధ్యం లాంటి పరిస్థితులకు దారితీస్తుంది.